Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
మరి వైఎస్ఆర్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మరి ఈ సభా వేదిక మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఈరోజు ఈ సుంకర పేట గ్రామంలో.
మన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చేసిన పనులు మీరందరూ మన ఊర్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ప్రతి ఇంటికి ఇప్పుడు వేసిన రోడ్లన్నీ మన గార్మెంట్లో వేసిన రోడ్లే. అలాగే మనము 2014 2019 5 సంవత్సరాలు 110 పెన్షన్లు ఉంటే మన గార్మెంట్లో 280 పెన్షన్లు ఇవ్వడం జరిగింది. దాదాపు 170 పెన్షన్లు ఇవ్వడం జరిగింది. వీళ్ళు 2019 2024 గాను 70 పెన్షన్లు. మనము మధ్య భాస్కరరావు గారు చచ్చిపోతే 5 లక్షలు ఇవ్వడం జరిగింది. బాణాల సీను చనిపోతే 3 లక్షల రూపాయలు జరిగింది. అదే బాబు షూరిటీ అంటే భవిష్యత్తు గ్యారెంటీ అంటే. వాళ్ళ పిల్లలకి 5 లక్షలు వస్తే డిపాజిట్తో వాళ్ళందరూ బాబు దృష్టితో చూసుకొని భవిష్యత్తు గ్యారెంటీ అంటే ఇదిరా అని ప్రజలకి చెప్పడం జరిగింది. అంటే అందుకే భవిష్యత్తు అంటారు, బాబు అంటే సూటిని అంటారు. ఇది ప్రతి పథకంలో చేసిన ప్రతి పనికి బాబు గారిని గుర్తును పెట్టుకొని ఈ తెలుగుదేశం పార్టీ సంఖ్యల పథకాలు పెట్టిన పార్టీ. అలాగే ఇప్పుడు ఉపాధి ఉన్న పథకాలు కూడా మన చంద్రబాబు నాయుడు గారు పనికార పథకం పెట్టి సెంట్రల్ వైజ్గా చేయడం గంట మన ఆంధ్రాలో వచ్చి పెట్టింది. అది కంటిన్యూ జరిగింది. మహిళా గ్రూపు, డ్వాక్రా సంఘాలు, డ్వాక్రా గ్రూపులు పెట్టింది మన చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు ప్రతి గ్రూప్ 3,000 రూపాయలు నెలకి, ఆ నెలకి 3,000 రూపాయలు ఇప్పుడు వరకే 3,000 కంటిన్యూ చేశారు తప్ప ఒక్క రూపాయి కూడా పెంచిందా పెంచలేదా? గీత కార్మికులు ఇక్కడే కూర్చున్నారు.
ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. ఒక 3 ఎకరాల స్థలాన్ని ఇక్కడున్న వైసీపీ నాయకులు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరితో కలిపి ఒక 3 ఎకరాల స్థలాన్ని స్వాహా చేసుకునే విధంగా నడుచుకుంటారు. కానీ గ్రామంలో ఉన్న యువతంతా కూడా, సుంకర పేట మలిచారు యువతంతా కూడా పార్టీలకు అతీతంగా అందరూ కలిసి దాన్ని అడ్డుకునే స్థితికి ఈరోజు తీసుకొచ్చారు. మీరు హామీ ఇవ్వాలమ్మా. ఆ స్థలం అనేది ప్రభుత్వ స్థలం. ప్రభుత్వ స్థలంలో ప్రజలందరికీ మంచిగా జరిగేటట్టుగా మీరు హామీ ఇస్తారని కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా మన సుంకర పేట గ్రామాన్ని విషయానికి వస్తే మన ఊర్లో శివాజీ అని ఒక అబ్బాయి ఉన్నారమ్మా. ఆ అబ్బాయి కరాటే నేషనల్ ప్లేయర్ అమ్మా. తను శివాజీ తను నేషనల్ ప్లేయర్ అమ్మా. తను ఉచితంగా ఒక 50 మందికి కరాటే తిరగడం జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి తనకి ఏమీ కూడా హామీ ఇవ్వలేదమ్మా. కానీ మరొక 2 నెలల్లో మన ప్రభుత్వం రాబోతుంది. ఇలాంటి వ్యక్తులు ఎంతో మంది ఉన్నారమ్మా. విద్యతో పాటు క్రీడలో కూడా సుంకరపేట గ్రామం ఉంది, మంచిగా ఉంది, మెరుగుపడింది. కనుక.
అలంకరించిన పెద్దలు మన పూసపాటి అతిథి విజయలక్ష్మి గారికి, అలాగే వేదిక మీద ఉన్న మండల పార్టీ అధ్యక్షులు బద్దాల నరసింహరావు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఐవీబీ రాజు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమం భాగంగా మరి రచ్చబండ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగానే ఈరోజు మన రాష్ట్రంలోని అభివృద్ధి అనేది శూన్యం, ఉద్యోగ అవకాశాలు లేవు. అదేవిధంగా ఈరోజు అభివృద్ధి అంటే విగ్రహాలు పెట్టుకోవడం కాదు, అభివృద్ధి అంటే ఒక పేదవాడికి ఉద్యోగం కల్పించడం, అలాగే ఊళ్ళని అభివృద్ధి చేయడం అనేది గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి బాబు గారు చెప్పినట్టు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఈ రోజు మన పేద ప్రజలందరూ కూడా ఎందుకు అవసరం అంటే బాబు గారు వస్తేనే ఈరోజు ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి విజయనగరం జిల్లాలో విజయనగరం నియోజకవర్గంలో మరి అశోక్ గజపతిరాజు గారు అటువంటి నాయకులు ఈరోజు అభివృద్ధి చేశారంటే మరి భోగాపురం ఎయిర్పోర్ట్ని ఈరోజు విజయనగరం జిల్లా తెచ్చి ఈరోజు ఎంతో అభివృద్ధి చేశారు విజయనగరం జిల్లాని. అదేవిధంగా విజయనగరం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసే ఘనత మన పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి చెల్లిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
కుటుంబ సభ్యులకి అలాగే సుంకర్పేట ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిగా మనం ఎన్నికలకు వెళ్తున్నాం. ఈ ఎన్నికలకి వెళ్ళే ముందు మనం ఒకటి చెప్పక తప్పదు. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఇరు పార్టీలు కలిసినాయి. ఇరు పార్టీలు కలిసినాయి. ఎందుకు కలిసినాయి అనేది ఒక ముఖ్యంగా మనందరికీ అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వంని చూస్తే జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వారు మొత్తం ముఠా కానివ్వండి, వాళ్ళందరూ కలిసి ఈ రాష్ట్రంని అధోగతి పాలు చేసి ఒక పెద్ద కుప్పతొట్టిలాగా చేశారు. అయితే ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి మనం బయటికి రావాలి. అయితే ఆఖరికి ఈ వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే ఓటర్ లిస్టు కూడా వదలలేదు. వాళ్ళు ఓటర్ లిస్టు కూడా తారుమారు చేసి ఏదో విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు మళ్ళీ రావటానికి. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇద్దరు ప్రజల కోసం ఆలోచించి ఇప్పుడు మనం కలిస్తే ప్రజలు మంచి కోసం కలవాలనే ఉద్దేశంతోనే ఈ కలయిక. మరీ మరీ సంతకాలు పెట్టి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని పెట్టి ప్రతి ఇంటికి ఈ కార్డు మీ అందరి ఇంటికి ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. అయితే ఇప్పుడు శంఖారావం అని సూపర్ 6 పథకాలు, అవే పథకాలు కానీ సూపర్ 6 మళ్ళీ మళ్ళీ ప్రజలందరికీ వివరంగా చెప్పటానికి ఈ సూపర్ 6 పథకాలు మళ్ళీ చెప్తున్నాం. అయితే మొట్టమొదటిగా యువగళం కింద 20 లక్షల ఉద్యోగాలు లోకేష్ గారు ప్రత్యేకంగా మన రాష్ట్రానికి ప్రణాళిక వేశారు. ఎవరికి ఉద్యోగాలు లేవో వాళ్ళకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. మనం ఇప్పుడు ఏం అర్థం చేసుకోవాలంటే మన రాష్ట్రానికి 6,12,000 నిరుద్యోగ యువత మన రాష్ట్రంలో ఉన్నారు. అయితే మనం విజయనగరంలో చూస్తుంటే కోట చుట్టూ ఇన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, అందరూ కోచింగ్ తీసుకుంటానే ఉన్నారు. ఈ 5 సంవత్సరాలు అలా తీసుకుంటానే ఉన్నారు, ఒక ఉద్యోగం రాలేదు పాపం వాళ్ళు. ఈ జగన్మోహన్ రెడ్డి గారేమో ఎలక్షన్ అప్పుడు మొత్తం అంతా నడిచి అందరినీ ఎంతో కౌగిలించేసి ముద్దులు పెట్టుకొని మనం ఈ జాబ్ క్యాలెండర్ తెస్తామని, ఉద్యోగాలు తెస్తామని, ప్రతి జనవరి 1కి జాబ్ క్యాలెండర్ తెస్తామని, ఆఖరికి ఎలక్షన్స్ ముందున ప్రజల్ని మభ్యపెట్టడానికి ఒక క్యాబినెట్ అప్రూవల్ తెచ్చారు. అది కూడా 6,100 అంతే, దానికన్నా ఎక్కువ లేదు. అంటే నేనేదో చేశానని చెప్పుకోవటానికి 4.5 సంవత్సరాలు అయిపోయాక ఆఖరికి ఇది ప్రతి సంవత్సరం జనవరి 1కి చెప్పవలసింది.
రమేష్ ఫోన్ చేస్తాను, మీటింగ్లో ఉన్నాను, ఫోన్ చేస్తాను.
స్త్రీకి 18 సంవత్సరాలు దాటిన స్త్రీకి 1500. అలాగే ఇప్పుడు తల్లికి వందనం కింద 15,000 రూపాయలు చదువుకునే పిల్లలకి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి. ఇప్పుడు ఒక పిల్లోడు ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000. అలాగే ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలకి వర్తిస్తుంది. అదేవిధంగా ఇంటింటికి 3 గ్యాస్ సిలిండర్లు. చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ దీపం పథకం పెట్టారు. ఈ దీపం పథకం ద్వారా పేద మహిళలకి గ్యాస్ సిలిండర్ అనేది ఒకటి అలవాటు చేశారు. ఎందుకంటే వాళ్ళు ఈ కర్రల పొయ్యి మీద చేయటం వలన ధరలు ఈ సందర్భంలో పెరిగిన ధరలు చూసి ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి. అలాగే మహిళలకి ఉచిత బస్ ప్రయాణం, అంటే మహిళలు ఎక్కడైనా పని చేస్తుంటే వాళ్ళు ఉచితంగా వెళ్ళొచ్చు, వాళ్ళు పని చూసుకోవచ్చు, మళ్ళీ ఉచితంగా ఇంటికి రావచ్చు. అయితే ఇవన్నీ మంచి మంచి పథకాలు పెట్టారు. అదే కాకుండా మనం ఈ వైసీపీ ప్రభుత్వం ఈరోజు ఎలాగుందో మనం అందరం చూస్తుంటే ఈ పెరిగిన ధరలు, నిత్యావసర సరుకులైతే విపరీతంగా ఆకాశానికి పెరిగిపోయినాయి. పప్పులు ఉప్పులు బతుకుతారు, ఉద్యోగాలు ఒక పక్క లేవు, ఖర్చులు పెరిగినాయి.
అయితే ఇవన్నీ చూస్తుంటే మనం ఏ విధంగా మన రాష్ట్రం వెళ్ళిపోతుంది, మన రాష్ట్రం ఒక రాతి యుగం వైపు వెళ్ళిపోతుంది. అయితే మళ్ళీ మనం మళ్ళీ పునర్నిర్మాణించాలి మన రాష్ట్రాన్ని. అయితే మన రాష్ట్రానికి మహిళలకి ఏమైనా రక్షణ ఉందా? అది లేదు. మనం ప్రతి చోటలు చూస్తుంటే మహిళలకి ఒక రక్షణ అనేది లేదు. అలాగే ఒక వాళ్ళ ప్రధానమైన ఎజెండా ఏంటంటే కక్ష సాధింపు. అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవనివ్వండి, జనసేన పార్టీ కార్యకర్తలు అవనివ్వండి, ఫస్ట్ కక్ష సాధింపు పార్టీల మీద చేశారు. ఆ తర్వాత ప్రజలు అంటే ఏ విధంగా ప్రజల మీద సగం మంది, కొంతమందిలో పెన్షన్ కట్, లేకపోతే సపోజ్ ఎవరైనా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని సపోర్ట్ చేసిన వాళ్ళకి పెన్షన్ కట్, లేకపోతే కొలాయి కట్, వాటర్ కట్, ఈ విధంగా వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే చూస్తుంటే ప్రజలకి పెన్షన్ కట్టు, వృద్ధులని వికలాంగుల్ని కూడా వదలకుండా వాళ్ళ పెన్షన్ని కూడా కట్ చేయటం జరిగింది. వాళ్ళ మీద పడిపోయారు. మొన్న చూస్తుంటే ఆ సిద్ధం సభ అనంతపూర్లో జరిగింది. అక్కడ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీస్తుంటే ఆయనని ఉన్న వైసీపీ వాళ్ళు అక్కడ పట్టుకొని శుభ్రంగా తన్నేశారు. అక్కడ ఆ ప్రాంతంలో నాయకులు ఉన్నారు. ఒక నాయకుడు కూడా ప్రెస్ వాళ్ళని అలాగ తన్నకూడదని ఒక్కరు కూడా మాట్లాడలేదు, ఒక్కరు కూడా ఆపటానికి ప్రయత్నమైనా చేయలేదు. అలాగే మొన్న ఈనాడు ఆఫీస్లో, కర్నూలులో ఈనాడు ఆఫీస్ మీద దాడి చేశారు. అయితే ఈ దాడి కూడా అంటే ఇటువంటి పనులు వాళ్ళు చేయకూడదు. ఎందుకంటే ప్రజాస్వామ్యం రాష్ట్రంలో మనం ఉన్నాము. ఈ ప్రజాస్వామ్యం విధానంగా ప్రెస్ వాళ్ళకి ప్రెస్ స్వేచ్ఛ ఉండాలి. అయితే ఇది మంచి పద్ధతి కాదు అని మనందరికీ తెలిసిన విషయమే. అలాగే చూస్తుంటే మన విజయనగరం దగ్గరికి వస్తే ప్రత్యేకంగా ఇక్కడ మన ఎమ్మెల్యే గారు ఎంతో డెవలప్మెంట్ చేశారంట. అలాగే చెల్లూరు నుంచి గొట్లాం వరకు ఇంత పెద్ద రోడ్ పెట్టారు. వారు ఎప్పుడైనా అటువంటి రోడ్డు పెట్టడానికి ఆలోచన అయినా చేశారా? అలాగే మనం టౌన్లో చూస్తుంటే 12 డబుల్ రోడ్స్ ప్రతిపాదించాం సెంట్రల్ లైటింగ్తో పాటు. ఈ 12 రోడ్లు ప్రతిపాదించినప్పటికీ మనం 8 మన ప్రభుత్వంలోనే పూర్తి చేశాం. 4 రోడ్లు వీళ్ళు 5 సంవత్సరాల్లో పూర్తి చేయలేకపోయారనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే అదే కాకుండా మనం ప్రతి గ్రామంలో లోకేష్ గారు ప్రత్యేకంగా సర్పంచ్, ప్రత్యేకంగా పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో సీసీ రోడ్స్ ఇచ్చాం. ప్రతి గ్రామ రిలీజన్స్లో పెళ్ళిళ్ళు అవుతాయి దుల్హన్ కానుక ఇటువంటి అన్ని.
ఇటువంటి అన్ని మంచి మంచి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు పెడితే వీళ్ళు ఏ కార్యక్రమం కూడా వాళ్ళు చేయకుండా మేము చేసామని ఒక విషయం అయితే చెప్తా ఉన్నారు.